శుభోదయం. Happy Sunday. This is happy fun day. Sunday అంటే ఎంజాయ్ చేసే రోజు కాబట్టి ఈ రోజునంతా అందరికీ బాగుండాలని చెప్పి కోరుకుంటూ, Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన పెళ్లివారమండి మగ పెళ్లివారమండి, ఇదండి శీర్షిక. పెళ్లివారమండి మగ పెళ్లివారమండి. ఒకవైపు ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉండంగా, ఓవైపు పెళ్ళిళ్ళు, వైపు కార్తీక వన భోజనాలు, ఇలా చాలా శుభ సూచనలు, శుభవార్తలు, శుభ సమాగమాలు, చక్కగా అందరూ కలిసిమెలిసి సరదాగా ఎంజాయ్ చేయటం లైఫ్ని. ఈ కార్తీక మాసంలో విపరీతంగా పెళ్ళిళ్ళు జరిగాయండి. చాలా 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 పెళ్ళిళ్ళు. రేపు డిసెంబర్ నెలలో కూడా పెళ్ళిళ్ళు ఉన్నాయి. మరి ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్న జగిత్యాలలో మా ఫ్రెండ్ ఉన్నాడు. వాడి కొడుకు నిశ్చితార్థం, నిశ్చితార్థానికి పెళ్లిలాగా ఘనంగా నిశ్చితార్థాన్ని చేశాడు. అందుకని రమ్మన్నాడు నిశ్చితార్థానికి తప్పనిసరిగా. అంటే సరే పోలోమంటూ స్నేహితులందరం కలిసి సరదాగా వెళ్ళాం, మన ఫ్రెండ్ కొడుకు పెళ్ళి కదా అని. అక్కడికి వెళ్తే సమధికోత్సాహంతో పెళ్లి కొడుకు తరఫు పెళ్లి కొడుకు తరఫున ఫ్రెండ్స్, అలాగే పెళ్లి కూతురు తరఫున ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇది పెద్దలు కుదిర్చినటువంటి వివాహం, చాలా చక్కగా ఇది అరేంజ్డ్ మ్యారేజ్. విచిత్రం ఏంటంటే ఇద్దరు యూఎస్లోనే వర్క్ చేస్తున్నారు, వేరే వేరే ప్రాంతాల్లో. జగిత్యాల వాళ్ళని చెప్పి నిశ్చితార్థం జరుగుతున్నప్పుడు పెళ్లి సంబంధం కుదరటానికి ముందు ఆ పెళ్ళిళ్ళు కుదిర్చేటువంటి వాళ్ళ ద్వారా తెలిసి చాలా సంతోషించారు. సరే, వివాహానికి వెళ్ళిన తర్వాత అక్కడ అంతా పురోహితులు వారు అని వేదమంత్రాలు చదువుతున్నారు. నిశ్చితార్థానికి సంబంధించి ఇరు పక్షాల వారిని కూర్చోబెట్టారు. తాంబూలాలు మార్చుకునే టైం వచ్చేటప్పటికి మన సినిమాలో లాగా ఆపండి అని శబ్దం వినిపించింది. ఏంటి ఆపండి అని శబ్దం వచ్చింది అని చూస్తే పెళ్లి కొడుకు నోటి వెంబడి వచ్చిందండి ఆ శబ్దం, స్టాప్ అని. ఏంటి ఆపమంటున్నాడు పెళ్లి కొడుకు? నిశ్చితార్థం ఆపమంటున్నాడా, లేకపోతే మంత్రాలు చదవటం ఆపమంటున్నాడా, లేకపోతే సన్నాయి మేళాలను ఆపమంటున్నాడా? అర్థం కాలేదు మాకు. ఆపండి, నావి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఈ కండిషన్స్ పెళ్లి కుమార్తెకు నేను తెలియజేయాలి. తెలియజే తెలియజేసిన తర్వాత తన అంగీకారం తెలియజేస్తేనే నేను ఈ తాంబూలాలు తీసుకుంటాను, నిశ్చితార్థం తాంబూలాలు అని అన్నాడు. అంటే పెళ్లి చూపులప్పుడు అడగలేదా అన్నాడు. అడగలేదు, అప్పుడు పెళ్లి చూపులప్పుడు కాదు, ఆ తర్వాత నాకు అనిపించింది ఇలాంటివి పెళ్ళి నిశ్చితార్థం అప్పుడు మనం తెలుసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో అందుకని చెప్పి నేను ఇప్పుడు అడగాలనుకుంటున్నా అన్నాడు. సరే ఏంటో చెప్పండి అని ఆతృత పడిపోయారు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, అటు పెళ్లి కూతురు తల్లిదండ్రులు, అలాగే పెళ్లి కూతురు కూడా ఏంటి ఇలా న్యూసెన్స్ లాగా ఉంది ఇట్లా అడుగుతున్నాడని. సరే ఏంటి అని అంటే అతను అడిగినటువంటివి కండిషన్స్ ఏంటో చెప్పమంటారండి. పెళ్లికి ముందు అబ్బాయి చేసేటువంటి ప్రత్యేక డిమాండ్లు మనం తెలుసుకొని ముఖ్యంగా అమ్మాయిలు ఆశ్చర్యపోతున్నారు, సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఆ తర్వాత పెళ్లి కుమారుడి డిమాండ్ల విషయం మనం చర్చించుకుంటే కనుక ఈ డిమాండ్లు వరకట్నానికి సంబంధించినవి కాదండి. కట్నం విషయంలో కానీ, వివాహం చేసే ఘనంగా చేయటం అని కానీ, భోజనాలు సక్రమంగా పెట్టడం అని కానీ ఇవన్నీ కాదండి. వివాహాన్ని జరిపే విధానం, సంప్రదాయాల గురించి కావటం విశేషంగా ఉంది. అతను యుఎస్లో ఉన్నా సరే మన సంప్రదాయాన్ని గౌరవిస్తూ అతను అడిగినవి ఏంటంటే, ముందుగా ప్రీ వెడ్డింగ్ షూట్ ఉండకూడదు అని చెప్పి అమ్మాయితో చెప్పాడు. ఈ మధ్య కాలంలో ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఎక్కువైపోయినాయి. హీరో హీరోయిన్లు డ్యూయెట్లు లాగా కొత్తగా వచ్చే సినిమాల్లో హీరో హీరోయిన్ల డ్యూయెట్స్ ఎలా ఉంటున్నాయో మీకు తెలుసు కదా, ఎంత అసభ్యకరంగా ఉంటున్నాయి. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా రకరకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ నీకు నాకు ఇష్టం లేదు, అది ఉండకూడదు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చి పెళ్లిలో వధువు లెహంగాకు బదులుగా చీరను ధరించాలి. పెళ్లిలో వధువు లెహంగాకు బదులుగా చీరను ధరించాలి, అతని డిమాండ్ అండి ఇది. సరే, అది రెండోది అయిన తర్వాత మూడోది, పెళ్లి కూతురు పెళ్లి కళ్యాణ మంటపంలోకి డ్యాన్స్ చేసుకుంటూ రాకూడదు అని చెప్పి కండిషన్ చెప్పాడు. అమ్మాయి ఆశ్చర్యపోతుంది, విస్తుపోతుంది, ఏంటి డిమాండ్లని. తల్లిదండ్రులు కూడా what is this nuisance అనుకుంటున్నారు మనసులో. కొంతమంది ఆశ్చర్యపోతున్నారు, అసలు నోరెళ్ళ పెట్టారు, ఇంకా ఏమేమి అడుగుతారా అని చెప్పానంటే, తంది ఇంకొక డిమాండ్ ఏంటంటే అసభ్యకరమైనటువంటి చెవి, చెవికి సంబంధించినటువంటిది బస్టింగ్ ఇది ఉంటాయి కదండి, బస్టింగ్ సంగీతానికి బదులుగా వివాహ వేదిక వద్ద తేలికపాటి వాయిద్య సంగీతం ప్లే చేయాలి. అసభ్యకరమైనటువంటి చెవి బస్టింగ్ సంగీతానికి బదులుగా పెళ్లి తంతులో పెళ్లి వివాహంలో చేయాలి. పెళ్లి కూతురు డ్యాన్స్ చేసుకుంటూ కళ్యాణ మంటపంలోకి రాకూడదు మేకప్ రూమ్లో నుంచి. అలాగే ఇంకొక డిమాండ్ ఏంటో తెలుసా అండి, దండ వేసే సమయంలో వధూవరులు మాత్రమే వేదిక మీద ఉండాలి. అది చాలా స్ట్రిక్ట్. దండ వేసే సమయంలో అసలు వధూవరులు కనబడరు, చుట్టూ జనాలు మూగిపోతారు, గందరగోళంగా ఉంటుంది, అసలు కనబడ్డే కనబడరు, తాళి కట్టాడా లేదో కూడా తెలియని విశేషంగా ఈ రోజున జరుగుతున్నాయి కదా పెళ్ళిళ్ళు, హడావిడిగా అత పరమోత్సాహంతో, అతి అతి ఉత్సాహంతో, అదొకటి ఉండకూడదు, ఇద్దరే కనబడాలి. అలాగే వరమాల సమయంలో వధువు లేదా వరుణ్ణి వేధించేవారు వివాహం నుండి బహిష్కరింపబడతారు. వరమాల సమయం వస్తుంది కదా, అప్పుడు వధువు లేదా వరుణ్ణి వేధిస్తుంటారు కొంతమంది, ఆ వివాహం నుండి వాళ్ళని బహిష్కరించడం జరుగుతుందని చెప్పాడు. నెక్స్ట్, పురోహితుడు వివాహ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత ఆయన్ని ఎవరు ఆపకూడదు. ఆయన ఆపేసి పూజారి గారు కొంచెం ఇటు పోజు ఇవ్వండి, మేము ఫోటోలు తీసుకోవాలి, పూజారి గారు ఆపండి, కొంచెం ఆపండి అని చెప్పి ఆయన వేదమంత్రాలకు ఎవరు అడ్డుపడకూడదు అని చెప్పి ఒక డిమాండ్ పెట్టాడు. నెక్స్ట్, కెమెరామెన్ దూరం నుండే ఛాయాచిత్రాలు తీయాలి. అవసరం మేరకు ఎవరికి అంతరాయం కలిగించకుండా దగ్గర నుండి కొన్ని చిత్రాలు తీయాలి. పురోహితుడి ప్రక్రియకు పదే పదే అంతరాయం కలిగించడం మాత్రం చేయకూడదు అని చెప్పి డిమాండ్ చేశాడు. ఇది తమ సాక్ష్యంలో దేవుళ్ళని పిలిపించి జరిపే కళ్యాణం, సినిమా షూటింగ్ కాదు కదా అతను చెప్పింది. అది ఇది సినిమా షూటింగ్ కాదు, సినిమా షూటింగ్ లాగా పెళ్ళి అనేటువంటిది ఇక్కడ జరగకూడదు అని చెప్పి ఒక డిమాండ్ చేశాడు. తర్వాత ఇంకొక మాట మాట అన్నాడండి, వధూవరుల ద్వారా కెమెరామెన్ ఆదేశానుసారం నేరుగా రివర్స్లో పోజులు పెట్టి చిత్రాలు తీయకూడదు. వధూవరుల ద్వారా కెమెరామెన్ ఆదేశానుసారం, కెమెరామెన్ చెప్తుంటారు, అమ్మ స్మైల్ ప్లీజ్, ఆ ఇద్దరు స్మైల్, కెమెరా వైపు చూడండి, దండలు మార్చుకోండి, పురోహితుల వారు మీరు మంత్రాలు చదువుతున్నట్టుగా నటించండి, కాస్త చేతులు తిప్పుతూ, అమ్మ కొంచెం వధువు తాలూకా పేరెంట్స్ దూరంగా జరగండి, అట్లా డైరెక్షన్ చేస్తూ ఉంటారు కెమెరామెన్లు అంతా. అలాంటివి ఇక్కడ ఏమీ ఉండకూడదు, నెవ్వర్ పోజులు పెట్టి చిత్రాలు తీయటం అలాంటివి ఉండకూడదు, అదొకటి చెప్పాడు. నెక్స్ట్, పగటిపూట కళ్యాణోత్సవం నిర్వహించి సాయంత్రంలోగా వీడ్కోలు పూర్తి చేయాలి. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకు ఆహారం తీసుకోవటం వల్ల నిద్రలేమి, ఎసిడిటీ తదితర సమస్యలతో అతిథి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండకూడదు. ఎప్పుడో రాత్రిపూట ముహూర్తం పెట్టి, ఎప్పుడో భోజనాలు పెట్టి, లేకపోతే టిఫిన్లు పెట్టి రాత్రి ఎప్పుడో వాళ్ళు వెళ్ళటం కన్నా పగటిపూట హాయిగా కళ్యాణోత్సవం నిర్వహిస్తే బాగుంటుంది, పగటిపూట ముహూర్తాలు అయితేనే మనకి బాగుంటుంది అని చెప్పాడు. ఇదే కాకుండా అతిథులు తమ ఇంటికి చేరుకోవటానికి అర్ధరాత్రి వరకు సమయం తీసుకోకూడదు, మరియు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలి వాళ్ళకి అని చెప్పి ఈ కండిషన్ పెట్టాడు.
నెక్స్ట్ ఇంకేం చెప్పాడంటే, తాళి కట్టిన వెంటనే అందరి ముందు ఎవరైనా ముద్దు పెట్టుకోమని కౌగిలించుకోవాలని అడిగితే అలాంటి వాళ్ళని వెంటనే పెళ్లి నుంచి బహిష్కరించాలి. ఇలాంటివి చేయకూడదు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సంబంధించి కానీ, పెళ్లి కూతురికి సంబంధించిన వాళ్ళు వచ్చి హక్ చేసుకోవటం కానీ, పెళ్లి కొడుకుని హక్ చేసుకునేటువంటి వాళ్ళు కానీ, ఈ హడావిడంతా ఈ అతులు పనికిరాదు ఇక్కడ అని చెప్పి డిమాండ్ చేశాడండి. ఈ అబ్బాయి డిమాండ్లన్నిటినీ అమ్మాయిలు ఆనందంగా అంగీకరిస్తారా, లేకపోతే ఇలాంటి పాత చింతకాయ పచ్చడి దొరికాడేంటబ్బా అని అనుకుంటారా? సమాజాన్ని బాగు చేసే అందమైనటువంటి సూచనలు జగిత్యాల మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి చేశాడు. అయితే కొంత మా స్వేచ్ఛకు భంగం కలుగుతుంది ఇలాంటి డిమాండ్ల వల్ల అని ఫీల్ అయింది అమ్మాయి. కొంచెం అమ్మాయి తరఫున స్నేహితులు కానీ, అమ్మాయి తరఫున బంధువులతో కానీ నేను డిస్కస్ చేస్తాను, కొంచెం సేపు చేసుకొని మాట్లాడతానండి. అది మీ ఇష్టం, నాకు కావాలి ఈ కండిషన్స్ అయితేనే నేను నిశ్చితార్థం తాంబూలాన్ని తీసుకుందాం, పెళ్ళికి నేను ఉపక్రమిద్దాం అని చెప్పి చెప్పాడు. అది చాలా సన్నివేశం ఆనందకరంగా ఉన్నటువంటి సన్నివేశం ఉన్నట్టుండి ఒక సీరియస్ అయిపోయింది. అందరికీ ఉత్సుకత, ఏ ఏం నిర్ణయం వస్తుంది ఆ అమ్మాయి దగ్గర నుంచి, పెళ్ళి ఒప్పుకుంటుందా లేదా అని చెప్పి. సరే, మరి లోపల డిస్కషన్ జరిగింది. చివరికి వివాహం అనేటువంటిది ఓ పవిత్ర కార్యక్రమం కదా, దాన్ని గౌరవిద్దాం, మన సంప్రదాయాన్ని కాపాడుకుందాం అని చెప్పి పెళ్ళికి వచ్చినటువంటి పెద్దలు, అమ్మాయి తాలూకా వాళ్ళు అబ్బాయి వరుణ్ణి మెచ్చుకున్నారు. తర్వాత అమ్మాయి కూడా అంది, ఇలాంటి వరుణ్ణి నేను చూడలేదు, అంత లేటెస్ట్ ట్రెండ్ లాగా అనిపించింది, కానీ నాకు కూడా ఇలాంటివి చాలా గౌరవిస్తాం. ఏ స్త్రీ అయినా సరే ఇలాంటివే కోరుకుంటుంది, భర్త నుంచి ఇలాంటివి ఇప్పుడే ఇంత చక్కగా సాంప్రదాయబద్ధంగా ఇన్ని చక్కగా పెళ్లికి సంబంధించి ఇలాంటి వేడుకలు జరగాలి, సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరగాలి, తర్వాత దైవిక పరంగా పెళ్లి జరగాలి, వేద మంత్రాల నడుమ పెళ్లి జరగాలని కోరుకుంటున్నాడంటే పెళ్ళైన తర్వాత ఇంకెంత నన్ను బాగా చూసుకుంటాడో కదా అని చాలా సంతోషించి ఆనందంతో ఎగిరి గంతేసినంత పనిచేసి ఎదురుగా వచ్చి కూర్చుంది. ఆనందంతో ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ తర్వాత నిశ్చితార్థానికి సంబంధించిన తాంబూలాలు మార్చుకోవటం అవన్నీ కార్యక్రమం జరిగింది. నిజంగా పెళ్లికి వచ్చిన వాళ్ళంతా కూడా నభూత నభవిష్యతి, ఇంత మంచి నిర్ణయం ఈ అబ్బాయి తీసుకోవటం, ఈ అబ్బాయి చెప్పటం అని చెప్పి చాలా ఆనందపడ్డారు. నిజంగా ఆలోచిస్తే జగిత్యాల మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి చెప్పిన దాంట్లో తప్పులేదు కదండి. ఈ రోజుల్లో వివాహాలు చూస్తున్నాం, వివాహ వ్యవస్థను చూస్తున్నాం. ఎట్లా ఉందంటే ఒక కొరియోగ్రఫర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవటం, లేకపోతే నిశ్చితార్థానికి పెళ్ళికి మేకప్ చేయించుకోవటం, విపరీతంగా మరి డ్యాన్స్ చేసుకోవటం, తర్వాత కళ్యాణ మంటపం మీద పెళ్ళి అవ్వగానే డ్యాన్సులు. ఈ మధ్య కాలంలో ఒక పెళ్లిలో పురోహితుడిని చాలా అవమానించారు. పెళ్లి చేసేవాడిని తట్ట వేసి, బుట్ట వేసి, రాళ్ళు వేసి కొట్టి గందరగోళం చేస్తే నిజంగా పెళ్లి కొడుకు తాలూకా వాళ్ళు దాన్ని ప్రోత్సహించారు. ప్రోత్సహించి చప్పట్లు కొట్టారు, ఏ అని వ్యంగ్యంగా కూడా చూశారు. చివరికి ఆ బ్రాహ్మణుల వారికి అసహనం అంతా కోల్పోయి పెళ్లి చెయ్యను నేను అని చెప్పి మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతే మళ్ళీ బతిలాడి బామాలు తీసుకొచ్చారు. ఇట్లా బోల్డ్ జరుగుతున్నాయి పెళ్లికి సంబంధించినటువంటివి. చాలా వరకు పెళ్లి తంతుల్లాగా ఉన్నాయి. ముహూర్తం సమయం మించి దాటిపోయిన రెండు మూడు గంటల తర్వాత పెళ్ళిళ్ళు జరుగుతున్నవి కూడా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. నిజంగా పండితుల వారు పెట్టినటువంటి మంచి ముహూర్తం మా దాటి దాటిపోయి ముహూర్తం దాటిపోయిన తర్వాత ఎన్నో పెళ్ళిళ్ళు చూస్తున్నాం. పెళ్ళిళ్ళలో రకరకాలుగా అసలు మొత్తం వీడియో కవరేజ్, వీడియో తీసేవాడి డైరెక్షన్, అసలు సన్నాయి మేళాలు వినిపించకపోవటం, వేద మంత్రాలకు డామినేట్ చేయటం, డీజే హంట్లు పెట్టడం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వివాహ వేడుక ఐదు రోజుల పెళ్లి జరిగేది ఇదివరకు. ఇప్పుడు ఐదు నిమిషాల్లో పెళ్ళి అయిపోతాం, ఐదు సెకండ్లలో పెళ్ళి అవుతుంది. ఇప్పుడు జరిగే పెళ్ళిళ్ళల్లో అంతా హైటెక్ పెళ్ళిళ్ళలాగా ఇలా తయారైపోతున్నాయి. పెద్ద పెద్ద రిసార్ట్స్లో, లేకపోతే హోటల్స్లో, లేకపోతే ఎక్కడైనా సరే వేడుకలు చేసుకోవచ్చు. ముచ్చటగా ఉండాలి, చక్కగా ఉండాలి, అందరూ నవ్వుకునేలాగా ఉండాలి, అంతే తప్ప విస్తుపోయేలాగా వేడుకలు చేసుకుంటే అక్కడ ప్రయోజనం ఉండదు కదండి. కాబట్టి వివాహానికి సంబంధించి సంప్రదాయబద్ధంగా చాలా చక్కగా జీవితంలో మరి ఇద్దరి జీవితాలు ముడిపడే కార్యక్రమం జీవితంలో ఒక్కసారి జరిగేదే వివాహ తంతు కాబట్టి, ఆ తర్వాత షష్ఠి పూర్తి అప్పుడు మళ్ళీ వివాహం చేసుకున్నంత తంతు చేస్తారు. సో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళంతా యూత్ జనరేషన్లో ఒక మార్పు వచ్చి మన వివాహ సంప్రదాయాన్ని గౌరవించి చక్కగా ఆనందంగా చేసుకుని అందరూ చూడముచ్చటగా చూడాలి. వివాహం జరుగుతుంటే మూడు ముడ్డు వేయటం దగ్గర నుంచి నాగావళి దగ్గర నుంచి ప్రతి ఒక్క తంతు చూస్తూ ఉంటే వేది వేదిక మీద జరిగేటువంటి కార్యక్రమాలు చిన్న చిన్న పిల్లలు చూసి వాటి గురించి అడగటం చాలా ఆశ్చర్యకరంగా ఉండాలి. కానీ పెళ్లి మంటపం అంతా జనాలతో నిండిపోయి హడావిడిగా ఉండిపోయి ఒక బ్యూటీ ప్యారెడ్ లాగా గడు గడుస్తూ ఉంటే అందగత్తెల పోటీలాగా ప్యారెడ్ లాగా మనం బాగుండదు కదా పద్ధతిగా. సో వివాహాన్ని గౌరవిద్దాం, వివాహం జరిగే తంతుని గౌరవిద్దాం. అది నిశ్చితార్థం దగ్గర నుంచే శ్రీకారం చుట్టుకుంటే బాగుంటుంది కదా. సో ఫ్రెండ్స్, పెళ్లి వారమండి, మగ పెళ్లి వారమండి ఇదండి. జగిత్యాలలో మా ఫ్రెండ్ యొక్క కొడుకు నిశ్చితార్థం జరిగింది సంఘటన, దాన్ని మీతో షేర్ చేసుకుందామని ఉవ్విళ్ళూరుతున్నాను నేను, అందుకనే మీతో షేర్ చేసుకున్నాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.